మట్టి వినాయక విగ్రహాలనే ప్రతిష్టిద్దాం అని ప్రభుత్వ మాజీ చీఫ్ విప్, బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు. హన్మకొండ అంబేద్కర్ జంక్షన్ వద్ద జీఎస్కే ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్ సంస్థ నిర్వాహకులు శివ ఏర్పాటు చేసిన మట్టి వినాయక స్టాల్ ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా వినయ్ భాస్కర్ మాట్లాడుతూ ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించుకునే ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలను ప్రకృతి పర్యావరణానికి ప్రాధాన్యతనిస్తూ జరుపుకోవాలని కోరారు. 10 సంవత్సరాల నుంచి మట్టి వినాయక విగ్రహాలను తయారు చేస్తూ ప్రజలకు అతి తక్కువ ధరలకు అందిస్తున్న శివను అభినందించారు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మరి ఈ పర్వదినాన మనమందరం కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోని ఆ వినాయకుడిని మన జీవితంలో ఎదుర్కొనే అనేక సమస్యలకు పరిష్కారం కావాలి, విఘ్నాలన్నీ తొలగిపోవాలని చెప్పి మన పూర్వీకుల నాటి నుండి కూడా మనమంతా భక్తి శ్రద్ధలతోని ఆ వినాయకుడిని 9 రోజుల పాటు పూజించడం జరుగుతుంది. ఈ వినాయక నవరాత్రుల సందర్భంగా మన స్వతంత్రం రాకముందు ఒక ఐక్యత కోసము, స్వతంత్ర మన దేశ విముక్తి కోసము అందరూ కూడా మరి ఒక ప్రదేశంలో కలిసి ఎంతో భక్తి శ్రద్ధలతోని మరి దేశానికి స్వతంత్రం రావాలని చెప్పి ఆనాటి నుంచి కూడా మనము వినాయక నవరాత్రులు ఘనంగా వైభవంగా నిర్వహిస్తున్నాం. అయితే ఆ రోజులలో మన గ్రామీణ ప్రాంతంలో మన చెరువులో లభ్యమయ్యే మట్టితోని ఎంతో భక్తి శ్రద్ధలతోని వినాయకుడిని తయారు చేసి ఆ గ్రామంలో లభ్యమయ్యే పువ్వులు, పండ్లు, అనేక రకాలుగా ప్రకృతిలో లభిస్తున్నటువంటి ఫలాలన్నీ కూడా అందులో అనేక ఔషధ పువ్వులు, మొక్కలను కూడా మనం పూజించి 9 రోజుల పాటు నిమజ్జనం చేయడం జరుగుతుంది. దగ్గరలో ఉన్నటువంటి జలాశయాలన్నీ కూడా ఈ ఔషధ గుణాలు ఉన్నటువంటి మరి మొక్కలు, పూలు, పండ్లతోని నిమజ్జనం చేస్తే మరి ఆ నీళ్ళన్నీ కూడా కలుషితం కాకుండా ఒక స్వచ్ఛమైనటువంటి గ్రామీణ ప్రాంతాల్లో మనకు నీళ్లు లభ్యమైంది. కాలక్రమేణా ఈ యాంత్రిక జీవితంలో అంత భక్తి శ్రద్ధలతో చేస్తూనే ప్రకృతికి వ్యతిరేకంగా ప్రకృతిని నష్టం చేసే రసాయనతోని తయారు చేసినటువంటి వినాయకులను మనం తయారు చేసి 9 రోజుల పాటు వాటిని ప్లాస్టిక్ పూలతోని లేక రసాయనంతో తయారు చేసినటువంటి వినాయకులను పెయింట్ చేసి మనము 9 రోజుల పాటు ఆ దగ్గరలో ఉన్నటువంటి జలాశయాలలో నిమజ్జనం చేస్తే ఆ జలాశయాల్లో ఉన్నటువంటి అనేక జీవరాశులన్నిటి కూడా మరి రసాయనంతో కూడినటువంటి వినాయకులను నిమజ్జనం చేస్తే ఆ నీళ్ళన్నీ కూడా కలుషితమై మరి అనేక జలాశయాల్లో నివసిస్తున్నటువంటి ప్రాణులన్నీ కూడా మరి మరణించటం మరి ఈ సందర్భంగా మన అందరం కూడా గత కొన్నేళ్ల నుంచి చూస్తున్నాం. అందుకే ఈ వరంగల్ చారిత్రాత్మక నగరంలో ఉన్నటువంటి అనేక మంది యువ మిత్రులను గత కొన్నేళ్ల నుంచి కోరుతున్నటువంటి సందర్భంలో శివ సోదరులు బీటెక్ చేసి మరి ఒక పర్యావరణాన్ని పరిరక్షించాలనే ఒక మంచి సంకల్పంతో జీఎస్కే ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ ఆధ్వర్యంలో 10 సంవత్సరాల నుంచి మరి చాలా సరసమైనటువంటి ధరలకు మట్టి వినాయకులను అందించటం నిజంగా కూడా నగరంలో ఉన్నటువంటి భక్తులతో పాటు అనేక వినాయక మండపాలు ఏర్పాటు చేస్తున్న యువతకు ఇది మంచి ఉపయోగం. కాబట్టి దయచేసి యువ మిత్రులను, భక్తులందరినీ కూడా కోరుతున్నాను, ఈసారి మనమందరం కూడా ప్రతిజ్ఞ చేసి మరి మట్టితో తయారు చేసినటువంటి వినాయకులనే పూజిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం. అనేక జలాశయాలలో మరి నివాసం ఉంటున్నటువంటి మరి అనేక జీవరాశులను కూడా కాపాడదామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి యావత్ ప్రజానికానికి వినాయక చవితి శుభాకాంక్షలు.